శరణమయ్యప్ప. నేను ఆర్మూర్ నుండి శబరిమలకు సైకిల్ యాత్ర చేస్తున్నాను. ధర్మరక్షణ, గోరక్షణ కొరకై సనాతన ధర్మంని కాపాడడానికి శబరిమల సైకిల్ యాత్ర చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఆర్మూర్ నుండి ప్రారంభమై తిరుపతి, అరుణాచలం, ధనుష్కోటి, రామేశ్వరం, ఆదియోగి, ఇస్కాన్ టెంపుల్, గురుద్వారాయ్, శబరిమల ఇవన్నీ తిరిగి వస్తానని నా యొక్క మనవి. గోవులని కాపాడాలని, గోహత్యలని నిలిపివేయాలని నా నాదొకటి సంకల్పంతో నేను వెళ్తున్నాను. ఇదివరకే రెండుసార్లు అయోధ్య, మూడు సార్లు కాశీ, నాలుగోసారి శబరిమల, నాలుగు సార్లు అరుణాచలం, నాలుగు సార్లు తిరుపతి కంప్లీట్ చేసి ఘనంగా తిరిగి వస్తానని నా యొక్క మనవి. స్వామి శరణమయ్యప్ప.
రాజుగౌడ్ స్వామి గారు సనాతన ధర్మ రక్షణకై ఈ మూడు సార్లు కాశీయాత్ర సైకిల్ మీద వెళ్ళడం జరిగింది. విజయవంతంగా పూర్తి చేసుకొని ఈసారి శబరిమల యాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకొని విజయవంతంగా సనాతన ధర్మాన్ని గో గోరక్షణకై పాటుపడ్డటువంటి ఈ యొక్క దీక్ష తీసుకొని విజయవంతంగా పూర్తి చేసుకొని రావాలని ఆ, రాజుస్వామి గారికి తప్పకుండా ఏ అవసరమైన అవసరం ఉన్నప్పటికీ మాకు కాల్ చేస్తే తప్పకుండా స్పందించి అవసరమైనటువంటివి అతనికి స్వామికి అందిస్తామని చెప్పేసి ఇక్కడ తెలియజేయడం జరుగుతున్నది.
అన్న స్వామి, ఈయనే ఉన్నా గుట్టకాడ పేపర్లు వచ్చిందా? వెళ్తున్నా వెళ్తున్నా. వా వా స్వామి దా.
శరణమయ్యప్ప.